ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన హృదయ పరిస్థితి. మన హృదయ పరిస్థితి దేవుని వాక్యం చదువుకుందామండి. అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నీ హృదయం దేవుని ఎదుట సరి అయినది కాదు గనక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, సమరయ అనే ప్రాంతంలో క్రీస్తు ప్రభు వారి సువార్తను ప్రకటించడానికి వెళ్ళిన ఫిలిప్పు సమరయ పట్టణంలో క్రీస్తు ప్రభువును ప్రకటించి యేసు క్రీస్తు ప్రభు వారి నామములో స్వస్థతలు అద్భుతాలు కార్యములు చేయగా అపవిత్రాత్మలను ఎళ్ళగొట్టగా అనేకులు ఆశ్చర్యకార్యం చూసి నమ్మి క్రీస్తు ప్రభువును నమ్మి బాప్తిసం పొందారు. అయితే ఆ ఊరిలో సీమోనను గారడివాడొకడు తన గారడి కార్యక్రమాలతో మనుషులను విభ్రాంతిపరచుచు దేవుని మహాశక్తి అనబడినవాడు ఇతడే అని అనిపించుకొనుచు మనుషులందరినీ తన వైపు ఆకర్షించుకొనిచున్నాడు. ఈనాడు అనేకులు ఈ విధంగానే గారడి కార్యములు ఏవో కొన్ని మంత్రతంత్రములు నమ్మి దేవుని మహాశక్తి ఇదే అని మోసపోతున్నారు. దేవుని దూతలో ప్రధాన దూతగా చేయబడి అనేక ఆధిక్యతలు ఇవ్వబడిన లూసిఫర్ అనే దూత సాతానుగా మారి దేవుడిచ్చిన శక్తులతో మనుషులను తన వైపు త్రిప్పుకొనుచు నరకాగ్ని నడిపిస్తున్నాడని అనేకులు గుర్తించలేకపోతున్నారు. అయితే సాతాను కార్యం లయపరచుటకు వచ్చిన క్రీస్తు ప్రభువారు తన నామను బట్టి ఉచితంగా రోగులను స్వస్థపరచుటకును, సాతాను కట్టలో ఉన్న వారిని విడిపించుటకును సమర్థుడైన శిలువలో తన రక్తధారలు చిందించడం ద్వారా పాపికి క్షమాపణ, నిత్య నరక శిక్ష నుండి విడుదల కలుగజేసి తన్ని అందరూ అంగీకరించే వారందరినీ తన బిడ్డలుగా చేసుకోవడానికి, తన నామనందు విశ్వాసించే వారికి తనకంటే అద్భుత కార్యములు చేయు శక్తిని, రోగులను స్వస్థపరిచే కృప ప్రియప్రభు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆ కృప ద్వారా సువార్తను ప్రకటిస్తున్న ఫిలిప్పు ఆ ఊరిలోని జనులందరినీ ప్రియప్రభు వైపు ఆకర్షించాడు. మిగిలిపోయిన గారడి సీమోను తాను కూడా నమ్మి బాప్తిసం పొందానని వ్రాయబడింది. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడని ఆ మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో పదహారో వచనంలో ప్రియప్రభు వారు చెప్పారు. అయితే మారు మనసు లేని బాప్తిసం వ్యర్థమండి. ఈనాడు అనేక మంది బాప్తిసం పొందారు కానీ మారు మనసు లేదండి. వారి క్రియల్లో పరిశుద్ధత లేదు, వారి జీవితంలో యథార్థత లేదు. అబద్ధములు చెబుతూ మోసం పనులు చేస్తూ మరి బాప్తిసం తీసుకున్న దాన్ని వ్యర్థమే. మీరు బాప్తిసం పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందండి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారని అపోస్తలుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో అపోస్తలుడైన పేతురు గారు చెప్పాడు.
పాపం కొరకు పశ్చాప పశ్చాత్తాపడి నీ హృదయాన్ని పాపములన్నీ క్రీస్తు ప్రభు దగ్గర ఒప్పుకొని నీ విరోధులతో సమాధానపడి నువ్వు దొంగిలించిన వాటిని ఇచ్చివేసి నీ ప్రతి చిన్న పాపమును క్రీస్తు ప్రభు రక్తంలో కడుక్కొని నూతన జీవ జీవితుడియే మారు మనసు. నీ అంతరంగంలో కలిగిన మార్పును, క్రీస్తు ప్రభునందు ఉంచిన విశ్వాసమును బహిరంగంగా ఒప్పుకొనుటకు నీవు అందరి ముందు పొందినదే బాప్ బాప్తిసం. అంతరంగమైన క్రియ జరగ జరగకుండా బహిరంగంగా బాప్తిసం తీసుకున్న ప్రయోజనం ఏంటండి? ఒకవేళ సహోదరుడా సహోదరి, పై పై భక్తితో మనుషులను మోసపుచ్చినను నీ అంతరంగాన్ని పరిశోధిస్తున్న దేవుని మోసగించలేవు. నువ్వు కొందరిని కొన్ని సమయాలు మోసగించినప్పటికీ నువ్వు అందరినీ అన్ని సమయాలు మోసగించలేవు. ఏదో ఒక రోజు నీ స్థితి బయటపడుతుంది. ఇక్కడ గాడి సీమను నమ్మాడు, బాప్తిసం తీసుకున్నాడు, ఫిలిప్పుని ఎడబాయక ఉన్నాడు, అద్భుతకార్యాలు ఆశ్చర్యకాలు చూచి విభ్రాంతి పొందుతున్నాడు. పైకి అతని అలవాట్లు ఆచారాలు అన్నీ మారినట్లుగా కనిపిస్తున్నాయి, కానీ అతని అంతరంగంలో డబ్బు సంపాదించాలని వాంచిపోలేదు. మునుపు గాడి విద్య ద్వారా డబ్బు సంపాదించాడు. ఇప్పుడు యేసు ప్రభు నామం ద్వారా డబ్బు సంపాదన చూచాడు. కొంత డబ్బు పెట్టి ఎక్కువ డబ్బు సంపాదించే వ్యాపార మనసు అతను విడిచిపెట్టలేదండి. అయ్యో ఎంత విచారమండి! ఈ దినాలు దేవుని సేవకులు అనబడేవారు, విశ్వాసులు అనబడేవారు ఈ రీతిగా ఉండటం కూడా ఎంత విచారమండి. కాబట్టే అతను పేతురు యోహానులతో, నేను ఎవరి మీద చేతులుంచెదను వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఈడని అడిగాను. అపొస్తలుల కార్యగ్రంథం ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది వచనం. నేను కూడా పరిశుద్ధాత్మ పొందినట్లు నా కొరకు ప్రార్థన చేయమనుటకు అనుటకు బదులు ఎవరి మీద నేను చేతులుంచెదనో వారు పరిశుద్ధాత్మ పొందినట్లు అధికారం ఇమ్మనుచున్నాడు. ఎంత మోసకరమైన హృదయం అండి. దేవుని బిడ్డ, నీ హృదయం ఎలాగుంది? హృదయం అన్నిటికంటే మోసకరమైనది, దాన్ని గ్రహించగలవాడు ఎవడంటాడు ఆ ఇర్మియా గ్రంథంలో. అవును దేవుని బిడ్డారా, మన హృదయ పరిస్థితి ఎలాగుందండి? క్రీస్తు ప్రభు కొరకు సమస్తం విడిచిపెట్టిన ఆ అపోస్తులు పేతురు యోహాన్లు వెండి బంగారం మా యొద్ద లేవు కానీ క్రీస్తు ప్రభునే కలిగి ఉన్నాం అని చెప్పగలన పేతురు యోహాన్ల గారిడవాడు వచ్చు ద్రవ్యమును ఆశించక వాడి హృదయ స్థితిని ఎరిగి నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందని నేను తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించును గాక, నీ హృదయం దేవుని ఎదుట సరైనది కాదు గనక ఈ కార్యము నీకు పాలు పంపులు లేవని అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మరి రాయబడింది. ఈ వర్తమానం ఉంటున్న దేవుని బిడ్డ, సహోదరుడా సహోదరి, నీ హృదయం దేవుని ఎదుట సరిగా ఉన్నదా? మన జ్ఞానమును, బలమును, సామర్థ్యమును, సొమ్మును గాక మన హృదయమునే దేవుడు కోరుకొనుచున్నాడు. మన హృదయం దేవుని ఎదుట సరిగా ఉంచుకున్నట్టుకు అభ్యాసం చేయవలసినది. మన హృదయంలోని చెడుతనమును, దుష్టత్వమును, దుర్నీతిని ఒప్పుకొని విడిచిపెట్టి క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడినప్పుడే మనం ఆయన సేవలోను రాజ్యములోను పాలు పంపులు పొందాం. లేనిచో అపవాదికి వాని అరిసెలకు సిద్ధపరిచిన నిత్యాగ్నిలకు త్రోసివేయబడదాం. కాబట్టి నేడే మోకరించి ప్రార్థన చేయి, మారు మనసు పొందు, పశ్చాత్తాప పొందు, హృదయశుద్ధిని పొందు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నానా. ఈ వర్తమానాలు మీ అభిషేకించండి నాయన. ఈ అభిషేకించి నాయన ఈ వర్తమానాలు మరి ఎంతమంది అయితే బిడ్డలు వింటున్నారో వారి పట్ల కార్యం జరిగించుకోండి తండ్రి. మా ప్రభు, ఈ వర్తమానం అనేక దీవెనకరంగా ఉంటుంది, సహాయం చేయండి. ఈ వర్తమానాలు సిద్ధం చేస్తూ, ప్రిపేర్ చేస్తూ, షేర్ చేస్తున్న దీ బిడ్డలు దీవించి ఆశించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు కూడా దీవించండి నాయన. వారికి మరొక సంవత్సరమైన దాయకుడిని బిడ్డలు ధరింపచేయండి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించు నాయన. ఎవరు రోగాలతో మరి హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లో వారి పట్ల కృప చూపించి ఇప్పుడే కలవరిస్తున్న రక్త ప్రభావాన్ని నాయన శిరస్సు మధ్యన పాదన ప్రభావం చేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆరోగ్యం లేదు, బిడ్డల వివాహాలు కాక, సరైన ఉద్యోగాలు లేక, చాలి చాలని జీతాలతో, సమస్యలతో, కష్టాలతో, ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు. అట్టి కుటుంబాల్లో నాయన మీరు అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు జరిగించుకుని ప్రభు నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. ఓ ప్రభా, ఈ దినమంతట్లో మీ బిడ్డ బిడ్డల చుట్టూ మీరు ఉన్నారు ప్రభా. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి వారు రాకపోకలు సన్నిధించి క్షేమంగా ఉదయం బయలుదేరి సాయంకాలం ఇంటికి చేరిపోయినంత దూతలు కావలించమని స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.